హాయ్ అండి, welcome to Swapna's world. మరి ఈరోజు మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడేటటువంటి ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. వెండి వస్తువులను ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా, చేతులు పాడవకుండా ఇంట్లో దొరికే వస్తువులతోనే చాలా సులభంగా ఎలా క్లీన్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. మరి నేనైతే ఇప్పుడు ఇవి రెండు పాత కుంకుమ బర్నలండి. ఈ కుంకుమ బర్న అయితే మరి చాలా పాతదండి, 20 ఇయర్స్ బ్యాక్ అనమాట ఈ కుంకుమ బర్న. అండ్ అలాగే 15 ఇయర్స్ బ్యాక్ అండి ఈ కాలిపట్టీలు. ఇవి రెండు పాతవి. ఇది ఒక 5 ఇయర్స్ బ్యాక్దే కాబట్టి మరి ఎక్కువ బ్లాక్ అవ్వలేదు. నేను ఇప్పుడు ఈ మూడు వస్తువుల్ని కూడా చాలా చక్కగా పాలిష్ చేసి కొత్త సిల్వర్ లాగా తలతల్లాడేలా చూపిస్తాను. ఈ కుంకుమ భరణ అయితే మా అన్నయ్య మ్యారేజ్లో ఆడపడుచుకి ఇచ్చేటటువంటి ఆడపడుచు కట్నం కింద ఇచ్చారనమాట. మరి చాలా బ్లాక్ అయిపోయిందండి ఆ కుంకుమ భరణ అయితే. పక్కన పెట్టేశాము మార్చేద్దాము అని. ఇప్పుడు అంత బ్లాక్గా ఉన్నటువంటి కుంకుమ భరణను కూడా చాలా తెల్లగా నిగనిగలాడేలాగా మీ కళ్ళ ముందే లైవ్లో చేసి చూపించేస్తాను, చూడండి. ఒక మందపాటి గిన్నెని స్టవ్ పైన పెట్టి ఈ వెండి వస్తువులు మునిగే అంత వాటర్ యాడ్ చేయాలండి. ఈ వస్తువులు మునిగిపోవాలన్నమాట. అంత వాటర్ యాడ్ చేసి అది కొంచెంగా మరుగుతున్న టైంలో ఒక 1 టేబుల్ స్పూన్ టీ పౌడర్ అండి. ఇది మన ఇంట్లో ఏ టీ పౌడర్ ఉంటే ఆ టీ పౌడర్ వేయొచ్చు, పలానా అనేం లేదు. ఒక స్పూన్ టీ పౌడర్ అండ్ అలాగే ఒక నిమ్మకాయ అండి. ఇది నిమ్మకాయ రసం పిండేసి ఆ తొక్కలు కూడా అందులోనే వేసేసుకోవాలన్నమాట. అండ్ అలాగే డిటర్జెంట్ పౌడర్ 1.5 స్పూన్ అండి. ఇది కూడా మీ దగ్గర ఏ కంపెనీ డిటర్జెంట్ పౌడర్ ఉంటే అది యాడ్ చేయండి, లేదా లిక్విడ్ అయినా యాడ్ చేయండి, ఏదైనా పర్లేదు. ఇవన్నీ కూడా వేసి ఈ మసలుతున్నటువంటి వాటర్లో మన దగ్గర ఉన్నటువంటి వెండి వస్తువుల్ని వేసేయాలండి. ఈ వస్తువుల్ని వేసిన తరువాత ఒక 3 నిమిషాలకి మించి మనం వీటిని స్టవ్ పైన ఉంచకూడదండి. ఇవి ఒక 2-3 నిమిషాలు మాత్రమే మరిగించాలి. మళ్ళీ చెప్తున్నాను, ఒక 2-3 నిమిషాలకి మించి మనం వీటిని మరిగించకూడదు. చూసారా, ఒక 2 మినిట్స్కే ఎంత తెల్లగా వచ్చేసాయో చూడండి. నేను చూపిస్తున్నాను. మనం వేసేప్పుడు ఎంత బ్లాక్గా ఉన్నాయో కదా. ఒక 2 మినిట్స్ మరిగితేనే ఎంత కలర్ వచ్చిందో చూడండి. అందువల్ల మీరు ఒక 2 are 3 minutes మాత్రమే మరిగించి స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని అలాగే వదిలేయండి. ఒక 10 మినిట్స్కి ఇదంతా కూడా బాగా చల్లారిపోతుందండి. 10 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారా, ఒక 10 మినిట్స్ తర్వాత ఇంకా కూడా చల్లారలేదండి, పొగలు వస్తూనే ఉన్నాయి, కొంచెం వేడిగానే ఉంది, అయినా పర్లేదు, గరిటతో తీసేసుకోవచ్చు అనమాట. చూసారా, మనం వేసేప్పటికంటే కూడా ఇప్పుడు ఎంత తెల్లగా వచ్చాయో. ఇంకా మనం దీన్ని పూర్తిగా క్లీన్ చేయలేదండి, ఇప్పటికీ ఒక 50% మాత్రమే ప్రాసెస్ అయింది.
ఇవన్నీ కూడా తీసి ఒక వాటర్లో, ప్లెయిన్ వాటర్లో వేసి కడిగేద్దామండి. అంటే దీంట్లో కొంచెం టీ పొడి అవన్నీ ఉంటాయి కదా, కాబట్టి ముందు ప్లెయిన్ వాటర్లో వేసి తీస్తున్నాను అనమాట. చూడండి అసలు ఎంత తెల్లగా వచ్చిందో కదా. మరి నీట్గా వాటర్లో క్లీన్ చేసేసి ఈ సిల్వర్ అంతా కూడా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక ప్లేట్లో నేను ఇప్పుడు చూపించేది కోల్గేట్ పౌడర్ అండి. మీ దగ్గర కనుక గిన్నెలు తోముకునేటటువంటి సబీనా పౌడర్ ఉంటే సబీనా పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు. మేము సబీనా పౌడర్ వాడం కాబట్టి కోల్గేట్ పౌడర్ చూపించాను. ఈ కోల్గేట్ పౌడర్ని కొంచెంగా ఒక ప్లేట్లో వేసుకుని టూత్ బ్రష్ సహాయంతో ఈ వస్తువులన్నిటిని కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చక్కగా అన్నీ కూడా క్లీన్ చేసేయాలండి. ఆ పౌడర్ని ఈ వస్తువుల పైన కొంచెం వేసుకుంటూ బ్రష్తో బాగా మనం రుద్దాము అంటే ఇంకా ఎక్కడైనా మూలల్లో పేర్కొనున్నటువంటి నలుపంతా కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. నా చేతుల్లో చూసారా వాటికి ఉన్నటువంటి నలుపు మురికంతా కూడా ఎలా కనిపిస్తుందో ఒకసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి, ఎంత నల్లగా వచ్చిందో. ఇంకా అక్కడక్కడ బ్లాక్ ఉంది కదా, మనం ఇలాగా టూత్ పౌడర్లో కానీ లేదా సబీనా పౌడర్లో కానీ బ్రష్ని ముంచి క్లీన్ చేసినట్లయితే అక్కడక్కడ ఉన్నటువంటి ఆ బ్లాక్ కానీ అవంతా కూడా నీట్గా పోతాయన్నమాట. అన్నిటిని కూడా ఇలాగే మనము నీట్గా బ్రష్ చేసేసి వీటిని మామూలుగా ఉన్నటువంటి మంచి వాటర్లో వేసేసి ఒకసారి అన్నీ కూడా కడిగి తుడిచి పెట్టేసుకుందామండి. నేను ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారా, నేను వాటర్ వేసి కడిగి నీట్గా తుడిచేసాను అనమాట. అబ్బా అసలు ఎంత బాగుంది కదా. మా అమ్మకు గనుక ఇప్పుడు చూపించానంటే ఆల్రెడీ చాలా కుంకుమ భరణులు ఉంటే మళ్ళీ కొత్త కుంకుమ భరణి ఎందుకు తెచ్చావని అడుగుద్దేమో, అంత కొత్తదిలాగా వచ్చేసింది చూడండి. అసలు ఇదైతే మరీ నేను చూపించినప్పుడు ఎంత బ్లాక్గా ఉన్నిందండి, ఎంత డిఫరెన్సో చూడండి. ఇంకొకసారి కూడా నెక్స్ట్ టైం వాష్ చేశానంటే బాగా తెల్లగా కూడా వచ్చేస్తుందండి. మీ దగ్గర కనుక ఇలా వెండి వస్తువులు ఉన్నట్లయితే ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. 100% మీకు రిజల్ట్ కనిపించకపోతే నన్ను అడగండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.